అమెరికా పర్యటనకు వెళ్లిన ప్రధాని నరేంద్ర మోదీ మరికొన్ని గంటల్లో ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో భేటీ కానున్నారు. అగ్రరాజ్య అధ్యక్షుడిగా ట్రంప్ రెండోసారి బాధ్యతలు చేపట్టిన అనంతరం ఇరువురు నేతలు తొలిసారి సమావేశంకానున్నారు. ఈ సందర్భంగా వాణిజ్యం, సుంకాల రాయితీ, అక్రమ వలసదారులు తదితర అంశాలు ప్రధానంగా చర్చకు వచ్చే అవకాశం ఉంది. సాంకేతిక పరిజ్ఞానం, వాణిజ్యం, రక్షణ, ఇంధన సరఫరా రంగాల్లో అమెరికాతో భాగస్వామ్యాన్ని సుదృఢం చేయడానికి ఈ పర్యటన ఉపయోగపడుతుందని ప్రధాని మోదీ అభిప్రాయపడ్డారు.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో ప్రధాని నరేంద్ర మోదీ భేటీకి రంగం సిద్ధమైంది. భారత కాలమానం ప్రకారం శుక్రవారం తెల్లవారుజామున ఇరు దేశాధినేతలు సమావేశం కానున్నారు. అమెరికా అధ్యక్ష పగ్గాలు రెండోసారి చేపట్టిన తర్వాత వాణిజ్య యుద్ధానికి ట్రంప్ తెరలేపిన వేళ వీరిద్దరి మధ్య భేటీ ప్రాధాన్యత సంతరించుకుంది. అమెరికా దిగుమతి చేసుకునే ఉక్కు, అల్యూమినియం ఉత్పత్తులపై ట్రంప్ విధించిన ఇరవై ఐదు శాతం సుంకం భారత సంస్థలపై కూడా ప్రభావం చూపనుంది. ఈ సమావేశంలో వాణిజ్యం, అక్రమ వలసలు, హెచ్ వన్ బి వీసాలు, రక్షణ, సాంకేతిక రంగాలు, భౌగోళిక రాజకీయ పరిస్థితులు చర్చకు వచ్చే అవకాశముంది. మిత్రదేశాలు, శత్రుదేశాలు అనే సంబంధం లేకుండా సుంకాల యుద్ధానికి ట్రంప్ తెరలేపారు. అమెరికా ప్రయోజనాలే లక్ష్యంగా కొత్త వాణిజ్య ఒప్పందాలను కుదుర్చుకోవాలని భావిస్తున్నారు. అందుకు భారత్ మినహాయింపు కాకపోవచ్చని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ట్రంప్ తొలిసారి అమెరికా అధ్యక్షుడిగా ఉన్న సమయంలో మోదీతో సత్సంబంధాలే ఉండేవి. అయితే అప్పుడు కూడా అమెరికా ఉత్పత్తులపై భారత్ ఎక్కువ సుంకాలు విధిస్తోందని ట్రంప్ ఆరోపించేవారు. ఈ నేపథ్యంలో లగ్జరీ కార్లు, బైకులు సహా పలు వస్తువులపై ఇప్పటికే సుంకాలను భారత్ తగ్గించింది. ఎలక్ట్రానిక్, మెడికల్, సర్జికల్ పరికరాలు, రసాయనాలు సహా మరిన్ని రంగాల్లో సుంకాల తగ్గింపునకు న్యూఢిల్లీ సిద్ధమవుతోంది. అమెరికా నుంచి లిక్విఫైడ్ సహజవాయువు, యుద్ధ వాహనాలు, విమానాలను కొనేందుకు భారత్ మొగ్గు చూపవచ్చని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అణు ఇంధన రంగంలో పెట్టుబడులు, అమెరికా వ్యవసాయ ఉత్పత్తులు భారత్కు ఎగుమతి వంటి చర్యలను మోదీ సర్కారు తీసుకునే అవకాశం ఉంది. గత ఏడాది భారత్ అమెరికా మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం నూట ఎనభై బిలియన్ డాలర్లుగా ఉంది. భారత్తో అమెరికాకు నలభై ఐదు పాయింట్ ఆరు బిలియన్ డాలర్ల వాణిజ్య లోటు ఉంది. ప్రపంచ వాణిజ్య సంస్థ డేటా ప్రకారం అమెరికా సగటు సుంకాల రేటు రెండు పాయింట్ రెండు శాతంగా ఉండగా భారత్ది పన్నెండు శాతంగా ఉంది. అమెరికా వస్తువులపై సుంకాలు వేస్తున్న ఇతర దేశాలపై టారిఫ్లు విధిస్తామని ఇప్పటికే ట్రంప్ హెచ్చరించారు. ఆ ప్రకటన ప్రపంచవ్యాప్తంగా వాణిజ్య యుద్ధ భయాలను రేపింది. అక్రమ వలసదారుల అంశంలో భారత్ నుంచి మరింత సహకారాన్ని డొనాల్డ్ ట్రంప్ ఆశిస్తున్నారు. ఇప్పటికే అమెరికాలో అక్రమంగా ఉంటున్న వంద మందికి పైగా భారతీయులను సైనిక విమానంలో ట్రంప్ స్వదేశం పంపారు. వర్క్ వీసాలతో భారత సాంకేతిక నిపుణులు పెద్ద సంఖ్యలో అమెరికాకు వెళుతున్నారు. విద్యార్థులు కూడా ఉన్నత చదువుల కోసం అమెరికా బాట పడుతున్నారు. హెచ్ వన్ బి వీసాల అంశం కూడా మోదీ, ట్రంప్ భేటీలో చర్చకు వచ్చే అవకాశముంది.
చైనాను ప్రధాన ప్రత్యర్థిగా భావిస్తున్న అమెరికా డ్రాగన్ను నిలువరించడానికి భారత్ను కీలకంగా చూస్తోంది. ఇండో పసిఫిక్ ప్రాంతంలో పరిస్థితులు, రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం, పశ్చిమాసియాలో యుద్ధ వాతావరణంపై ఇరు దేశాధినేతలు చర్చించే అవకాశముంది. వాణిజ్యం, ఇంధనం, రక్షణ రంగాల్లో భారత్ అమెరికా సహకారాన్ని పెంపొందించడంపై దృష్టి సారించి విశ్వసనీయ భాగస్వామ్యం కోసం పనిచేస్తామని జనవరి ఇరవై ఏడున ఫోన్ సంభాషణ సందర్భంగా మోదీ, ట్రంప్ నిర్ణయించారు. అమెరికా తయారీ భద్రతా పరికరాలను కొనడాన్ని భారత్ పెంచాలని, మెరుగైన ద్వైపాక్షిక వాణిజ్యం ఉండాలని ఈ సందర్భంగా శ్వేతసౌధం పేర్కొంది. ఇంధన రంగంలో కూడా పరస్పర భాగస్వామ్యం పెంపొందించుకోవాలని మోదీ, ట్రంప్ భావిస్తున్నారు. అమెరికా పర్యటనకు ప్రధాని నరేంద్ర మోదీ వెళ్లడం ఇది పదోసారి. ట్రంప్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మోదీ అమెరికా పర్యటనకు వెళ్లడం ఇది నాలుగోసారి. తన మిత్రుడు ట్రంప్ను కలిసేందుకు ఉత్సుకతతో ఎదురుచూస్తున్నానని పేర్కొన్న మోదీ సాంకేతిక పరిజ్ఞానం, వాణిజ్యం, రక్షణ, ఇంధన సరఫరా రంగాల్లో అమెరికాతో భాగస్వామ్యాన్ని సుదృఢం చేయడానికి తన పర్యటన ఉపయోగపడుతుందని అభిప్రాయపడ్డారు.